ప్రియమైన జన సైనికులకి, వీర మహిళలకి, భీమవరం ప్రజలకి, చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి మీ నాగబాబు హృదయపూర్వక నమస్కారాలు. జై జనసేన, జై జనసేన, జై జనసేన. మన నాయకుడు మా తమ్ముడు ఇప్పుడే కొన్ని కారణాల వల్ల అర్జెంటుగా వెళ్ళాల్సి వచ్చింది. నేనేమో నర్సాపురంలో నామినేషన్ వేసి రావడానికి కొంచెం టైం పట్టింది. చాలా thanks. నేను పుట్టిన జిల్లా ఈ నర్సాపురం నియోజకవర్గంలో నేను ఇక్కడ నామినేషన్ వేసే అదృష్టం మా నాయకుడు ప్లస్ నా చిన్న తమ్ముడు నాకు ఇచ్చిన అవకాశం. ఈ సందర్భంగా మీ అందరికీ చెప్పాల్సిన విషయం ఏంటంటే, కళ్యాణ్ బాబు లాంటి తమ్ముడు, చిరంజీవి గారు లాంటి అన్నయ్య మధ్యలో నేను ఉండటం ఆ దేవుడు నాకు ఇచ్చిన అదృష్టం. మీలాంటి అభిమానులు ఇచ్చినందుకు వాళ్ళదే, వాళ్ళ వాళ్ళే ముఖ్యులు. మీరు మీలాంటి అభిమానులు రావడానికి చాలా thanks you. ఎప్పుడు ఎప్పుడు ఈ దేశాన్ని రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్న జలగల్లాంటి ఈ దుర్మార్గపు ప్రభుత్వాల్ని తొక్కి మంచి ప్రభుత్వం ఏర్పాటు చేద్దామా, ఇక లైఫ్లో ఇంకా అటువంటి పని మనం చేయలేమా అని మొత్తం నీరసించిపోయి ఒకప్పుడు ట్రై చేసి ప్రయత్నం ఫలించక అలా డల్ అయిపోయి, సరే తమ్ముడు చేస్తున్నాడు కదా, తను చేస్తే మనం చేసినట్టేలే అని తమ్ముణ్ణి అలా టీవీలోనూ అక్కడ చూసుకుంటూ సంతోషపడతా ఉండేవాడిని. ఇండైరెక్ట్గా ఒక జనసేన అభిమానిగా నా తమ్ముడి యొక్క పార్టీకి సో నా తమ్ముడి పార్టీకి సపోర్ట్గానే ఉండేవాడిని. అయితే ఒకరోజు సడన్గా నన్ను వన్ సెకండ్ వన్ సెకండ్ ఒకసారి సడన్గా ఒకరోజు నైట్ వచ్చి నిన్ను నేను భీమవరం నర్సాపురం ఎంపీ నియోజకవర్గం అభ్యర్థిగా నిన్ను నియమిస్తున్నాను, నువ్వు పోటీ చేయాలి అని నా తమ్ముడు చెప్పినప్పుడు అక్కడికి వచ్చినప్పటికీ జనసేన వరకు వచ్చేటప్పటికి అతను నా తమ్ముడు కాదు, మీ అందరిలాగే నాకు కూడా నాయకుడు. నాయకుడు చెప్పిన మాటని ఒక సుగ్రీవాజ్ఞలాగా శిరసావహించి నేను మీ ముందుకు వచ్చాను. సుగ్రీవాజ్ఞ అంటే అర్థం ఏంటంటే ఒకసారి సుగ్రీవుడు ఆజ్ఞాపిస్తే పని జరిపించుకుని తీరాలి. సో తమ్ముడు ఆజ్ఞాపించాడు, ఈ అన్నయ్య మీకు చేస్తాడు. ఖచ్చితంగా మన ఎదురుగా మన ప్రత్యర్థులుగా నిలబడుతున్నటువంటి వ్యక్తుల్ని ఖచ్చితంగా ఓడించి తీరుతాను. జనసేనకు ఉన్నటువంటి పవర్ ఏంటో చూపించి తీరుతాను మీ అందరి సహకారంతో. ఎంతకాలం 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 వీళ్ళ వీళ్ళ ఆటలు, వీళ్ళ పాటలు, వీళ్ళ మీరు ఒకసారి గమనించారంటే క్రిమినల్స్ అందరూ ఒక పార్టీలోకి, మాఫియా అందరూ ఒక పార్టీలోకి, మంచి వాళ్ళందరూ ఒక పార్టీలోకి వచ్చారు. సో ఈ యుద్ధం జరుగుతున్నది ధర్మానికి అధర్మానికి మధ్యలో. ఇది ఒక మరో కురుక్షేత్రం లాంటి యుద్ధం. ఈ యుద్ధంలో ధర్మం వైపే విజయం ఉంటుంది. అది మీ అందరికీ తప్పనిసరిగా మీకు ఆ విజయాన్ని మీకు అందిస్తాం. నా అదృష్టం ఏంటంటే నర్సాపురం నన్ను ఎంపీగా మీరు గెలిపిస్తారుగా, thank you. ఖచ్చితంగా ఒక ఎంపీ ఏమి చేయగలడు, గెలిస్తే ఒక ఎంపీ ఏమి చేయగలడని చేయడానికి నేను నిరూపిస్తాను మీకు. ఎందుకంటే ఇక్కడున్న లోకల్ సమస్యలు ఎన్నో ఉన్నాయి, నర్సాపురం నియోజకవర్గంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, అవన్నీ తీర్చాలి. ఒక చిన్న విషయం ఏంటంటే నా కూతురు నా కొడుక్కి నేను ఎటువంటి సహకారం అందించాల, వాళ్లే కష్టపడి వాళ్లే పైకి వచ్చారు, వాళ్లే వాళ్ళ జీవితాన్ని సెటిల్ చేసుకున్నారు. కానీ నాకు మీరందరూ నా ఆల్మోస్ట్ నా కొడుకు కన్నా చిన్నపిల్లలే మీరందరూ. తమ్ముడు చెప్పాడు కదా, అరే నాకు కూడా ఒక భాగం ఇస్తే బాగుండే ఈ పోరాటంలోనో లేకపోతే ఈ యజ్ఞంలోనో అనుకునేవాడిని. నాకు చాలా ఆనందాన్ని ఇచ్చాడు. ఆ యజ్ఞంలో నేను పోరాటం చేస్తాను. మీకు ఇరవై ఐదేళ్ల భవిష్యత్తుని ఇవ్వటానికి ప్రజా మన జనసేన ముందుకొచ్చింది. ఖచ్చితంగా తమ్ముడి ఆశయాలకు అనుగుణంగా జనసేన మీ అందరికీ ఇరవై ఐదు సంవత్సరాల భవిష్యత్తునిస్తుంది. కానీ మరేమి ఆశ, మరి మధ్య మధ్యలో ఇలాంటి తాయిలాలు లాంటివి ఏమి అనవసరం ఇవ్వదు. ఖచ్చితంగా ఇలాంటి అవినీతి ప్రభుత్వాల్ని, ఇలాంటి క్రిమినల్ రాజకీయాలను ఎదుర్కొందాం. నర్సాపురం, భీమవరం, మిగతా అన్ని నియోజకవర్గాలన్నీ కూడా మంచినే గెలిపిస్తాయని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. Thank you my dear friends, love you, love you. Balaram గారు. జై జనసేన, జై హింద్, జై హింద్, జై జనసేన, జై జనసేన, జై జనసేన.